నకిలీ మోటార్లకు అడ్డాగా పేట కుమార్ కంపెనీనే బురిడి కొట్టిస్తున్న బడాచోర్. చిలకలూరిపేట ఒకప్పుడు రాజకీయ చైతన్యంగా కలిగిన ప్రాంతంగా ప్రసిద్ధి చెందడమే కాకుండా కళలకు పుట్టినిల్లుగా పేట రాష్ట్ర చరిత్రలో నిలిచిన ఘనత దక్కుతుంది. మోసానికి కేరాఫ్గా నిలుస్తున్న నరసరావుపేట తరహాలోనే చిలకలూరిపేట పట్టణం నిలుస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహమూ లేదు. మహేంద్రా కంపెనీ అధినేత తయారు చేసిన విధంగా జీపులు తయారు చేశారు. సెకండ్ గ్రేడ్ వస్తువులకు పేట ప్రసిద్ధి. ఇవన్నీ చట్టబద్ధమైనవి కానీ చట్ట వ్యతిరేకమైన ఎన్నో వ్యవహారాలు పేటలో చక్కబెడుతున్నారు. ఏ వస్తువునైనా తయారు చేసి అమ్మగలరు. రెండు వందల రూపాయల విలువ గల కింగ్ఫిషర్ బీరు సహితం వంద రూపాయలతో తయారు చేసి మార్కెట్ చేయగల బహు నేర్పరులు ఉన్నారు. థమ్సప్ లాంటి కూల్ డ్రింక్ సైతం సెకండ్ గ్రేడ్ అంటే డూప్లికేటివ్ తయారు చేసి మార్కెట్లో విచ్చలవిడిగా పంపిణీ చేయగల సామర్థ్యం కలవారు ఉన్నారు. పేటలో ఏ వస్తువు అయినా ఎంత బ్రాండెడ్ అయినా సెకండ్ గ్రేడ్ తయారు చేసి మార్కెట్లో విచ్చలవిడిగా చలామణి చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో పేటలో వినియోగదారులు ఒక పక్క తూకాలు తేడాతో సతమవుతూ సతమతమవుతూ ఉంటే మరో ప్రక్క ఈ నకిలీ వస్తువుల బెడద పట్ల ఆందోళన చెందుతున్నారు. మన రాష్ట్రానికి ఎంతో పేరు ప్రఖ్యాతులను తీసుకువచ్చిన సంస్థల్లో కుమార్ పంప్స్ని ఒకటిగా చెప్పుకోవచ్చు. ఈ సంస్థ తెనాలిలో విశాలమైన ప్రాంగణంలో ఉండి నాణ్యమైన ఉత్పత్తులను దేశానికి అందిస్తుంది. పదుల సంఖ్యలో విభిన్న వాటర్ పంపులను తయారు చేస్తూ ప్రజా మన్ననలను పొందుతుంది. అట్లాంటి సంస్థ పేరును అడ్డుపెట్టుకుని చిలకలూరిపేట ఫర్టిలైజర్స్ బజారులో కుమార్ ఇంజనీరింగ్ పేరుతో ఉన్న షాపులో డూప్లికేట్ వస్తువులు అమ్ముతూ వాటిని ఒరిజినల్ వస్తువులుగా చలామణి చేస్తున్నారు. పేరుకు కుమార్ ఇంజనీరింగ్ కానీ ఇక్కడ అన్ని కంపెనీల వస్తువులు అందుబాటులో ఉంటాయి. వీరు అమ్మే వస్తువుల్లో ఎక్కువ శాతం డూప్లికేట్ అంటే సెకండ్ గ్రేడ్వి. వీటిని ఒరిజినల్ పేరుతో అమ్మేస్తూ ఉంటారు. కుమార్ పంప్స్ కాక ఇతర పేరున్న అన్ని బ్రాండ్ కంపెనీల సెకండ్స్ హైదరాబాద్, ఢిల్లీలలో తయారు చేయించి వాటిని అమాయకపు కస్టమర్లకు అంటగడుతూ ఉంటారు. ఆయా కంపెనీల గ్యారంటీ కార్డులు ఒరిజినల్ వాటిలాగా తయారు చేయించి వాటిని వినియోగదారులకు తప్పుడు మార్గంలో రుద్దుతారు, అంటగడతారు. ఈ తరహా పచ్చిమోసం దినసరి మామూలే. నాణ్యత లేని వస్తువులు కొన్న వినియోగదారులు కొద్ది రోజులకే అవి పనిచేయక కొన్ని బాధితులు కలిస్తే కాకమ్మ కథలతో చౌకబారు వంకలతో తప్పించుకుని నిలువునా మోసం చేస్తుంటారు. షాపు పేరు కుమార్ బ్రాండ్ ఉండటం వల్ల కుమార్ బ్రాండుపై ప్రజల్లో ఉన్న అభిమానం, నమ్మకం కొద్దీ వీరు వినియోగదారులను నిలువునా దగా చేస్తుంటారు. రోజువారీ లక్షల్లో వ్యాపారం జరుగుతుంటుంది. ఈ షాపులో ఎక్కువ శాతం హైదరాబాద్, ఢిల్లీ తయారీ వస్తువులే ఉంటాయి. ఇవి వారికి అతి తక్కువ ధరకు కొనుగోలు చేస్తుంటారు.
వాటిని బ్రాండ్స్ పేరుతో పెద్ద మొత్తం రేటుతో అమ్ముతూ ఉంటారు, అంటగడుతూ ఉంటారు. రాష్ట్రంలో బహుపేరున్న కుమార్ పంప్స్ సంస్థ ఇలాంటి తరహా వ్యక్తులపై చర్య తీసుకోకుంటే కాలక్రమంలో సంస్థ భారీగా నష్టపోవాల్సి ఉంటుంది. వినియోగదారులను నిలువునా దగా చేస్తున్న ఈ కుమార్ ఇంజనీరింగ్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను బాధిత వ్యక్తులు కోరుతున్నారు. సృష్టి ఆసుపత్రి వారు అమాయక పేషెంట్లను పచ్చిగా మోసం చేశారనే భావనతో బాధ్యురాలు డాక్టర్ సమ్రతనే కాకుండా సంబంధిత వ్యక్తులను ఇప్పటికే అరెస్టు చేసి జైలు పాలు చేయడం జరిగింది. డాక్టర్ నమ్రత తన ఆసుపత్రి పేరుతో మోసం చేసింది, కానీ కుమార్ ఇంజనీరింగ్ పేరుతో పలు పేరున్న సంస్థల ఉత్పత్తులను డూప్లికేట్ తయారు చేయించి పబ్లిక్లో చలామణి చేస్తున్న ఇలాంటి వ్యక్తులకు ఎలాంటి శిక్షలు వేయాలో అధికారులే ఆలోచన చేయాలి. తదుపరి కథనం మళ్ళీ రెండవ ఎపిసోడ్ మోసం పోతున్న ప్రజల కోసం.